సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు బంగాళాఖాతంలో అది కూడా మన రాష్ట్రానికి చాలా దగ్గరగా ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడబోతోంది. దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. దీని వలన మన రాష్ట్రమే కాదు, ఈవెన్ telangana రాష్ట్రంలో కూడా రానున్న రోజుల్లో విస్తారంగా భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఉంటున్నాయి. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి. చాలా క్రూషియల్గా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి ఎక్కడా మిస్ చేసుకోకండి. ఒక్కసారి మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే ఉత్తర భారతదేశంలో అది కూడా ఏంటంటే రాజస్థాన్ ప్రాంతాన్ని ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం కొనసాగుతుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే బంగాళాఖాతంలో అది కూడా మన రాష్ట్రానికి చాలా దగ్గరగా అంటే ఈ ప్రాంతం మొత్తంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉంది. సో దీని వలన ఏమైందంటే మాన్సూన్ ట్రఫ్ అనేది మన రాష్ట్రం నుంచి ఇలా మనకేమంటే telangana రాష్ట్రం, మన రాష్ట్రం, దాంతోపాటుగా వచ్చేసి మిగిలిన రాష్ట్రాలన్నిటి మీదుగా ఈ యొక్క మాన్సూన్ ట్రఫ్ అనేది ఉంది. కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మనకు విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. కానీ రానున్న రోజుల్లో పరిస్థితి మారబోతోంది. ఈ పరిస్థితి ఏ విధంగా మారుతుంది అన్న దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనకు పరిస్థితి ఏ విధంగా మారుతుంది అన్న దాని గురించి ప్రథమ సంకేతం ఏంటంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి బలపడం, అంటే బాగా బలపడ్డం. దాంతోపాటుగా ఈ బలపడ్డ ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి అల్పపీడన ప్రాంతంగా మారి మన రాష్ట్రానికి దగ్గరగా వస్తుంది. కాబట్టి ఉత్తర భారతదేశం నుంచి అలానే మహారాష్ట్ర ప్రాంతం నుంచి తేమగాలులను కన్వర్జెన్స్ రూపంలో అంటే ఒక గాలుల సంగమం లాగా ఏర్పరచుకొని మన రాష్ట్రంలోకి లోపలికి వస్తుంది. కాబట్టి విస్తారంగా కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ప్రస్తుతానికి నెలకొని ఉంటుంది. దీని వలన మనకు ఎలాంటి వర్షాలు ఉంటుంది, ఏ ఏ ప్రాంతాల్లో అత్యధిక వర్షాలు ఉంటాయి అన్న దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ తీసుకుంటే మనకు ఆంధ్ర telangana రాష్ట్రాల్లో మొత్తం మీదుగా మనకు ఎక్కువగా వర్షాలు పడేవి ఒకటి మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, అంటే మధ్య ఆంధ్ర జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. ఈరోజు ఉదయం 8:30 నుంచి రేపు ఉదయం అంటే సోమవారం ఉదయం 8:30 వరకు వర్షపాతం ఎలా ఉంటుంది అన్న దాని గురించి చూస్తే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా, దాంతోపాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, దాంతోపాటుగా ఏమంటే అనకాపల్లి, అలానే అల్లూరి సీతారామరాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా ఖమ్మం, ములుగు, అలానే వచ్చేసి ఏమంటే మనకు telangana రాష్ట్రంలో తీసుకుంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి మనకు తూర్పు telangana ప్రాంతమైన మహబూబాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా కరీంనగర్, warangal, అలానే వచ్చేసి సూర్యాపేట జిల్లాల్లో మాత్రమే, ఈ జిల్లాలు మాత్రం తీసుకుంటే విస్తారంగా భారీ వర్షాలు రాగల 24 గంటల్లో పడే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. అలానే రాయలసీమ జిల్లాలు తీసుకుంటే ఒకటి మనకు కర్నూలు కావచ్చు, లేకపోతే నంద్యాల కావచ్చు, అలానే వచ్చేసి కోస్తాంధ్ర అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఈ జిల్లాల్లో మాత్రం చల్లా చెదురుగా సాయంకాలం లేదా రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటుంది. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఇక్కడ నేను చూపించిన ఏరియా మొత్తం వచ్చేసి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, అలానే వచ్చే రోజు అంటే సోమవారం ఉదయంలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. అలానే telangana రాష్ట్రంలో కూడా తీసుకుంటే ఏమంటే hyderabad తో పాటుగా hyderabad పరిసర ప్రాంతాలు, దక్షిణ telangana జిల్లాలు, అలానే తూర్పు telangana జిల్లాల్లోని కొన్ని భాగాల్లో విస్తారంగా వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కూడా ఉంది. మరోవైపున ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే అల్పపీడనం చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి, ఇక రానున్న రోజుల్లో వర్షాలు పుంజుకోవాలి కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అలానే వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వర్షాల యొక్క పెరుగుదల, ముఖ్యంగా మనకు వైజాగ్లో ఈరోజు ఉదయం కొంచెం వర్షాలు చూసాము. అలానే రేపు కూడా మనకేమంటే వర్షాలు ఉంటుంది. ఈరోజు సాయంకాలం సమయం తీసుకుంటే మనకు వైజాగ్కి చాలా దగ్గరగా అంటే అనకాపల్లి, పెందుర్తి, గోపాలపట్నం ఈ యొక్క ప్రాంతం అంటే వైజాగ్కి అవుట్స్కట్స్ అంటే సింహాచలం కావచ్చు, లేకపోతే ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో మనము విస్తారంగా వర్షాలు ఈరోజు సాయంకాలం వైజాగ్లో చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ వైజాగ్ ముఖ్య నగరంలో మాత్రం మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తుందండి. అలానే రాగల 10 రోజులు తీసుకుంటే కూడా వాతావరణ పరిస్థితిలో మార్పులు అనేవి ఉంటుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రానికి దగ్గరగా ఏర్పడి ఉత్తర దిశగా కదిలి పశ్చిమ బెంగాల్ వైపుగా వెళ్తుంది. ఎందుకంటే సూచనలు అనేవి చాలా బలంగా కనిపిస్తుంది. మోస్ట్ ప్రాబబుల్లీ పశ్చిమ బెంగాల్ వైపుగా వెళ్తుంది కాబట్టి మన రాష్ట్రంలో అప్ టు 26th వరకు, 26వ తారీఖున వరకు, జూలై 26వ తారీఖున వరకు మంచి వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలకైతే పుష్కలంగా కనిపిస్తుంది. అది కూడా మనము vijayawada ప్రాంతం కావచ్చు, లేకపోతే ఏలూరు ప్రాంతం కావచ్చు, లేకపోతే వచ్చేసి రాజమహేంద్రవరం అంటే తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, అలానే పశ్చిమ గోదావరి, కోనసీమ, దాంతోపాటుగా కృష్ణా, guntur, అలానే అమరావతి కావచ్చు, లేకపోతే మనకు పల్నాడు జిల్లా కావచ్చు. ఈ అన్ని జిల్లాల్లో మనము విస్తారంగా భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే రాగల 10 రోజుల దాకా కనిపిస్తుంది. 26వ తారీఖున వరకు మనం వర్షాలు ఎందుకు చూసే అవకాశాలు అయితే ఈ మధ్య ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్గా మనం చూపిస్తున్న ఇమేజ్లో ఎక్కడైతే చూపిస్తున్నానో ఆ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు ఉంటుంది. మరోవైపున ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు రానున్న రోజుల్లో పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఫోర్కాస్ట్ ప్రకారం ఏమంటే సోమవారం నుంచి వర్షాలు బాగా పుంజుకునే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి. అలానే తూర్పు telangana జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. ఒకటి ఆదిలాబాద్ జిల్లా, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, పెద్దపల్లి, ములుగు, అలానే జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా ఖమ్మం జిల్లా కావచ్చు, అలానే కరీంనగర్ జిల్లా కావచ్చు, warangal కావచ్చు, హనుమకొండ జిల్లా కావచ్చు. సో అన్ని జిల్లాల్లో తూర్పు ఉత్తర telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. hyderabad లో మాత్రం మనకు మధ్యాహ్న సమయం లేదా సాయంకాల సమయంలో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశాలు అయితే రాగల 10 రోజుల్లో కనిపిస్తుంది. విపరీతమైన వర్షాలు ఏమి ఉండకపోవచ్చేమో కానీ విస్తారంగా భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రం పడే అవకాశాలు అయితే hyderabad లో కనిపిస్తుందండి. అలానే కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాలో కావచ్చు, విస్తారంగా మనకు వర్షాలు చూసే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కానీ మోస్తరు వర్షాల వరకే పరిమితం అయ్యే అవకాశాలు అయితే కర్నూలు జిల్లాలో కనిపిస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఉంది. అలానే తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లాల్లో మాత్రం చల్లా చెదురుగా సాయంకాల సమయంలో భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే అనంతపురం, సత్యసాయి, అలానే వచ్చేసి ఏమంటే వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మాత్రం తక్కువ వర్షాలే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి సాయంకాల సమయం, రాత్రి సమయాలలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. హీట్ మ్యాప్ను ఒకసారి చూసినామంటే, హీట్ మ్యాప్ అంటే ఏంటంటే ఇక్కడ మనం బలంగా అబ్జర్వ్ చేయొచ్చు, ఏ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఈజీగా అవగాహన వస్తుంది. ఒక్కసారి మ్యాప్ను చూస్తే మనకు ఎర్రగా మనకు ఏమంటే టమోటా సాస్ లాగా ఉండే ప్రాంతం ఇక్కడ తీసుకుంటే మనకి ఏ ప్రాంతం అంటే ఇక్కడ ప్రకాశం జిల్లా నుంచి ఈ మొత్తం ఈ యొక్క పైన అప్ టు మనకు ఒడిషా ప్రాంతం వరకు, అలానే ఇట్లా మన ఛత్తీస్గఢ్ అంతా పోతుంది, దాంతోపాటుగా తూర్పు telangana ఈ యొక్క ప్రాంతం, ఇంకా మనం పైకే వేసుకోవచ్చు, రామగుండం కావచ్చు, ఇంకా పైన మనకు ఈ ప్రాంతం అంతా. అంటే ఓవరాల్గా తీసుకుంటే ఈ మొత్తం ప్రాంతంలో ఇక్కడ నేను మొత్తం హైలైట్ చేసిన ఈ మొత్తం ప్రాంతంలో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల 10 రోజుల్లో కనిపిస్తుంది. మరొక ప్రాంతం కూడా ఉంది. ఇక్కడ మనం తీసుకుంటే ఇలా మనకు మహారాష్ట్ర నుంచి అప్ టు నెల్లూరు దాకా ఒక ప్రాంతం, తిరుపతి చెన్నై ఇది ఒక ప్రాంతం. అంటే వైఎస్ఆర్ కడప జిల్లాకి ఉత్తర భాగంలో ఉండే ప్రాంతం, కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, telangana జిల్లాల్లోని మిగిలిన telangana కావచ్చు, నెల్లూరు కావచ్చు, అలానే వచ్చేసి కింద ప్రాంతం అంటే తిరుపతి చెన్నై ఇలాంటి ప్రాంతాలు తీసుకున్నా కానీ విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే సాయంకాలం అలానే రాత్రి సమయాలలో కనిపిస్తుంది. నేను మిగిలిన ఏరియా, ఆ ఎర్రగా ఉన్న ఏరియా మాత్రం వచ్చేసి రోజంతా వర్షాలు ఉన్నా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు, ఇలాంటి వాతావరణం ఉంటుంది. ఇది అండి మొత్తం మీద చెప్పదలుచుకున్న వాతావరణ అప్డేట్. ఇంకొకటి చెప్పాలనుకున్నది ఏమంటే కరువు అనేది ప్రస్తుతానికైతే ఏం కనిపించట్లేదు, కానీ వచ్చేసి వర్షపాత లోటు అనేది బాగా కనిపిస్తుంది మన రాష్ట్రంలో. ముఖ్యంగా మన రాష్ట్రం తీసుకుంటే అలాంటి పరిస్థితి ఉంది. ఏ ఏ ప్రాంతాలు అని అంటే ప్రథమ స్థానంలో నిలిచింది అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లాతో పాటుగా ఏమంటే వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అలానే సత్యసాయి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నంద్యాల జిల్లా కావచ్చు. సో ఈ అన్ని జిల్లాలు, ముఖ్యంగా రాయలసీమ మెయిన్గా ఉన్న జిల్లాలు అన్నింటిలో సాధారణ వర్షపాతం కంటే లోటు వర్షపాతం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు మాత్రం దీనికి కాంట్రడిక్షన్గా ఉంది. ఎలా అంటే తిరుపతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, అలానే ప్రకాశం జిల్లాల్లో కావచ్చు సాధారణ వర్షపాతం వరకు రికార్డ్ అయింది. తిరుపతి నగరం మాత్రం సాధారణం కంటే చాలా ఎక్కువగా మనకు వర్షపాతం అనేది గత కొన్ని రోజులుగా చూస్తూ వచ్చాము. అలానే చిత్తూరు, అలానే దాంతోపాటుగా ఏమంటే మనకు అన్నమయ్య జిల్లాలు మాత్రం సాధారణం కంటే తక్కువగా ఉంది. కానీ అనంతపురం మిగతా జిల్లాలతో పోలిస్తే కొంచెం బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు మాత్రం సాధారణం కంటే తక్కువగానే వర్షాలనే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న రైతులు కూడా ఏమంటే రానున్న రోజుల్లో వచ్చే వర్షాల మీద ఆధారితంగా ఉండాలి. రాయలసీమ వరకు మనం చూస్తే ఆగస్ట్ నెలలో రెండో భాగంలో కొంచెం అనుకూలించే పరిస్థితులు ప్రస్తుతానికి కనిపిస్తుంది. దీని గురించి క్లియర్ కట్ అప్డేట్ కానీ, క్లియర్ కట్ విశ్లేషణను కానీ రానున్న రోజుల్లో మీ అందరికీ అందజేస్తానండి. Thanks for watching this video అండి.